Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఇశ్రాయేలీయులను కనాను దేశపు సరిహద్దులు చేరినప్పుడు మోషే స్థానంలో నాయకుడిగా ఉన్న యెహోషువ గురించి తెలుసుకుందాము. యెహోషువ ప్రభువు పని కొరకు ఎంతో బలమైన, ధైర్యం కలిగిన నాయకుడిలా ఉన్నాడు. ఐగుప్తు దాసత్వం నుండి మోషే ఇశ్రాయేలీలను అరణ్యంలోనికి నడిపించాడు. ఆ తరువాత దేవుడు యెహోషువను మోషే స్థానంలో నాయకుడిగా ఏర్పరిచాడు. యెహోషువ మోషేకు సహాయకుడిగా ఉంటూ ఎంతో యథార్థముగా ప్రభువును ప్రేమించేవాడు. ఇశ్రాయేలీలను వాగ్దాన భూమిలోనికి నడిపించడం సులభమైన విషయమేమీ కాదు. కనాను దేశస్థులు ఎంతో దుష్టత్వంతో నిండిన వారు కనుక వారినందరినీ నాశనం చేయాలని దేవుడు తలంచాడు. వారు మొలేకు అను దేవతను ఎక్కువగా ఆరాధించేవారు. తమ ప్రథమ సంతానమును వారు మొలేకు దేవతకు బలిగా అర్పించేవారు. అలా చేయడం వలన ఆ దేవత తమను ఆశీర్వదించుతుంది అని వాళ్ళు విశ్వసించేవారు. ఇత్తడి విగ్రహమైన మొలేకు చేతులలో తమ సంతానం ఉంచి ఆ విగ్రహం కింద పెద్ద మంట పెట్టేవారు. ఆ వేడికి చిన్నపిల్లలు మరణించేవారు. కనానీయులు చేస్తున్న హేయక్రియలను, పాపమును చూసి దేవుడు ఆగ్రహంతో నిండిపోయాడు. అమోరీయుల అక్రమము సంపూర్ణమైనప్పుడు అబ్రహాము యొక్క 4వ తరము వారు వారిని నాశనం చేస్తారు అని దేవుడు అబ్రహాముకు చెప్పాడు. ఆ సమయం వచ్చింది గనుక యెహోషువ, ఇశ్రాయేలీయులు ఆ దేశంలో ప్రవేశించి అందులో నివసించబోతున్నారు. యెహోషువను ధైర్యపరచడానికి ప్రభువు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, భయపడకము, నేను నీకు తోడై ఉండెదను అని యెహోషువకు చెప్పారు. దేవుని మాటలను విశ్వసించిన యెహోషువ ముందుకు సాగాడు. ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశమును స్వతంత్రించుకొనుటకు ముందు వారు యొర్దాను నది దాటవలసి వచ్చింది. యాజకుల కాళ్ళు యొర్దాను నీటిని తాకగానే నీరు ప్రవహించడం ఆగిపోయింది. దేవుడు చెప్పినట్లుగానే ఇశ్రాయేలీయులు ఆరిన నేల మీద నడిచినట్లుగా యొర్దాను నదిని దాటారు. ప్రభువు మాత్రమే అటువంటి అద్భుతములు చేయడానికి సమర్థుడు. నది ఒడ్డున జ్ఞాపక సూచముగా ఒక స్తంభమును 12 రాళ్లతో నిలవబెట్టినట్లు దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుడు ఎందుకలా ఆజ్ఞాపించాడు అంటే, యొర్దాను నదిని దాటించిన దేవునికి గొప్ప శక్తిని వారు మర్చిపోకుండానట్లు దేవుడు ఆ విధంగా చేయమని చెప్పాడు.
అప్పుడు ఇశ్రాయేలీలు కనాను దేశంలోనికి ప్రవేశించి గిల్గాలు అనే ప్రాంతములో తమ గుడారములను వేసుకున్నారు. యెరికో పట్టణాన్ని చూడడానికి యెహోషువ వేగుల వారిని పంపిన విషయం తెలిసిందే మనకి. యెరికో పట్టణపు రాజు చంపబడకుండునట్లు వేగుల వారిని ఎవరు దాచి ఉంచారు అంటే రాహాబు అని చెప్పాలి. రాహాబు జీవము గల ఇశ్రాయేలీల దేవుని యందు విశ్వాసముంచి వారిని గడ్డివాములో దాచిపెట్టింది. ప్రభువు వారిని కాపాడుతాడు అని కూడా విశ్వసించింది. ఇశ్రాయేలీలు యెరికో పట్టణాన్ని జయించినప్పుడు రాహాబు నాశనం చేయకుండా ఉండడానికి, తనను కాపాడడానికి గుర్తుగా తన ఇంటికి ఎర్రని దారాన్ని కట్టుకోమని ఇశ్రాయేలీలు సూచించారు. యెరికో పట్టణమును జయించడానికి యెహోషువకు ఇశ్రాయేలీల దేవుడు చెప్పిన ప్రణాళిక ఏమిటి అంటే, 6 రోజులు రోజుకు ఒకసారి ఆ పట్టణ ప్రాకారము చుట్టూ తిరిగి రావాలి. కొందరు యాజకులు నిబంధన మోస్తారు, మరికొందరు బూరలు ఊదుతారు. 7వ దినమున ఏం చెయ్యాలి అని దేవుడు చెప్పాడు అంటే, పట్టణము చుట్టూ 7 మారులు తిరగాలి. యెహోషువ చెప్పిన వెంటనే యాజకులు బూరలు ఊదని ప్రజలు గొప్ప శబ్దముతో కేకలు వేయాలి. అప్పుడు గోడలు కూలిపోతాయి. గోడ ఒక చోట కూలిపోలేదు. రాహాబు ఇల్లు ఆ ప్రాకారం పైన అలాగే నిలిచి ఉంది. అప్పుడు ఇద్దరు వేగుల వారు యెహోషువ మాట చొప్పున రాహాబును ఆమె కుటుంబపు వారిని తీసుకుని వచ్చి ఇశ్రాయేలీల పాళెములో ఉంచారు. రాహాబు ప్రభువునందు విశ్వసించుట వలన పట్టణపు వారితో కూడా నాశనం కాలేదు. ప్రభువు మాట చొప్పున ఇశ్రాయేలీలు కనాను దేశముని ఆక్రమించుకున్నారు. యెరికో పట్టణమును ఆక్రమించుకోవడానికి ముందు దేవుడు ఒక ముఖ్యమైన ఆజ్ఞను యెహోషువకు చెప్పాడు. యెరికో పట్టణమంతటినీ నాశనం చేయాలని దేవుడు చెప్పాడు. అందులో దేనిని ఎవరూ ముట్టుకోకూడదని కూడా ఆజ్ఞాపించాడు. కానీ వారిలో ఒకరు దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. అవును, ఆకాను షీనారు పైవస్త్రము, బంగారు వెండి చూసి ఆశించి వాటిని తీసుకున్నాడు. వాటిని ఆకాను తన గుడారం మధ్య గుంట తవ్వి దానిలో దాచిపెట్టాడు. ఇశ్రాయేలు వారు హాయి అను చిన్న పట్టణం మీదకి యుద్ధమునకు పోయి వారి చేతిలో ఓడిపోయారు. ఆకాను చేసిన పాపమును బట్టి దేవుడు వారికి అపజయమును కలుగజేశాడు. వారి అపజయానికి కారణం ఎవరో దేవుడు యెహోషువకు చూపించాడు. ఆకాను తన పాపమును ఒప్పుకొని తాను దాచిన వస్తువులను కూడా చూపించాడు. ఆకాను చేసిన పాపము వలన అతనితో పాటు అతని కుటుంబమంతా అతనికి కలిగిన సమస్తమును నాశనం చేయబడింది. ఆకాను చూసి క్రైస్తవులు కొన్ని విషయాలు నేర్చుకోవాలి.
ప్రభు తన మాటలకు విధేయత చూపిన వారిని మాత్రమే ఆశీర్వదిస్తాడు అని. ఆ తరువాత యెహోషువ మరొక పొరపాటును కూడా చేశాడు. అదేమిటంటే, చిరిగిపోయిన దుస్తులతో, అరిగిపోయిన చెప్పులతో, కపట వేషముతో గిబియోనీయులు వచ్చినప్పుడు ప్రభువుకు ప్రార్థించకుండానే
వారితో నిబంధన చేశాడు. వారు తాము చాలా దూరం నుండి వచ్చాము అని చెప్పగానే వారి మాటలు నమ్మి వారితో కలిసి భోజనం చేశాడు. యెహోషువ ఇశ్రాయేలీయుల పెద్దలు దేవుని సన్నిధిలో ప్రార్థించకుండానే వారి మాటలను నమ్మేసి నిబంధన చేసుకున్నారు. ఇదే వారు చేసిన పెద్ద పొరపాటు. గిబియోనీయులు అబద్ధాలు చెప్పారు అని 3 రోజుల తరువాత వారికి తెలిసింది. వారు దూర ప్రాంతమునకు చెందినవారు కాదుగాని తమకు సమీపంలోనే ఉన్నవారు అని వారు తెలుసుకున్నారు. వారు చేసిన మోసము యెహోషువకు కోపం తెప్పించింది. కానీ వారితో చేసిన నిబంధన వలన వారికి హాని చేయకుండా తమలో తామే ఉండనిచ్చారు. గిబియోనీయులు ఇశ్రాయేలీయులకు పనివారిగా ఉండిపోయారు. తరువాత యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీయులు ఎన్నో యుద్ధాలు చేశారు. ఆ సమయమంతా ప్రభు వారికి ఎంతో అద్భుతంగా సహాయం చేశారు. ఒకేసారి 5 రాజులు గొప్ప సైన్యంతో యుద్ధమునకు రాగా దేవుడు వడగండ్లను పంపి వారిలో అనేకులను చంపివేశాడు. మరోసారి ఇంకొక అద్భుతం జరిగింది. దేవుడు ఒక దినమంతా సూర్యుడు అస్తమించకుండా చేశాడు. కనుక ఇశ్రాయేలీయులు ఆ రోజంతా తమ శత్రువులతో యుద్ధం చేసి విజయాన్ని సాధించగలిగారు. ఆ దేశంలో అందరూ నశించకపోయినప్పటికీ దేవుడు ఇశ్రాయేలీయులకు సమాధానాన్ని కలిగించాడు. దేవుడు తన మాట చొప్పున తన ప్రజలకు కనాను దేశమును స్వాస్థ్యముగా కూడా ఇచ్చారు. యెహోషువ ఇశ్రాయేలు 12 గోత్రముల వారు నివసించినట్లు ఆ దేశమును వారికి పంచిపెట్టాడు. చివరకు వారు స్థిరపడే అవకాశం దేవుడు వారికి కలిగించాడు. యెహోషువ ఇశ్రాయేలీయులకు మంచి నాయకుడిగా ఉన్నాడు. కానీ తాను మరణించవలసిన సమయం దగ్గరగా ఉంది అని యెహోషువ గ్రహించాడు. ఇశ్రాయేలీయులను యెహోషువ 30 సంవత్సరాలు నడిపించాడు. దేవుడు యెహోషువకు తోడుగా ఉండి ఎంతగానో ఆశీర్వదించాడు. యెహోషువ షెకెములో కలుసుకొనునని ఇశ్రాయేలీయుల పెద్దలను పిలిపించాడు. తాను మరణించకముందు కొన్ని ముఖ్యమైన విషయాలు వారికి చెప్పాలి అని అనుకున్నాడు. తాను మరణించిన తరువాత వారు ఏ విధంగా ముందుకు సాగాలి అనే విషయాలని వారితో పంచుకోవాలి అని యెహోషువ అనుకున్నాడు. దేవుని యొక్క ప్రేమ, దయ ఇశ్రాయేలీయులు ఎప్పుడూ మరవకూడదు అని యెహోషువ ముందుగా వారికి గుర్తు చేశాడు.
దేవుడు అబ్రహామును పిలిచి కనాను దేశమును స్వాస్థ్యముగా ఇస్తాను అని వాగ్దానం చేశాడు. యాకోబు సంతతి వారు ఐగుప్తు దేశంలో నివసించడానికి వెళ్ళిన సంగతి కూడా గుర్తు చేశాడు. అన్నిటికంటే ముఖ్యమైన విషయము ప్రభువును ప్రేమించి ఆయనకు విధేయత చూపడం అని యెహోషువ వారికి చెప్పాడు. అక్కడ నివసిస్తున్న వారి దేవతలను అనుసరించకూడదని, వారితో స్నేహం చేయకూడదని యెహోషువ హెచ్చరించాడు. కనాను దేశంలో నివసిస్తున్న వారిని బయటకు పంపేయాలి అని కూడా చెప్పాడు. అక్కడ వారిని వివాహం చేసుకోకూడదు అని కూడా చెప్పాడు. యెహోషువ వారికి ఇన్ని ఆజ్ఞలు చేశాడు. వారిని వివాహం చేసుకుంటే ఇశ్రాయేలీయుల హృదయాలను వారు తమ దేవతల తట్టు మరలిస్తారు అని వారికి చెప్పాడు. వారు దేవుని నుండి దూరము వెళ్ళిపోతే దేవుడు వారి నుండి దూరముగా వెళ్తాడు అని చెప్పాడు. అప్పుడు ఇశ్రాయేలీయులకు ఆశీర్వాదాలకు బదులుగా శాపాలు కలుగుతాయి. యెహోషువ వారితో, మీరు ఎవరిని సేవించెదరో మీరు కోరుకొనుడి. మీరు ఎవరిని సేవించాలని కోరుకొనినను నేనును నా ఇంటివారును ప్రభువును సేవించెదము అని చెప్పాడు. అప్పుడు వారు యెహోషువతో, మేము ప్రభువునే సేవించెదము, ఆయనే మా దేవుడు అని ప్రత్యుత్తరమిచ్చారు. ప్రజలు తిరిగి వెళ్లకముందు యెహోషువ ధర్మశాస్త్ర గ్రంథంలోని వాక్యములను పెద్ద రాయి మీద వ్రాయించి సింధూర వృక్షము కింద ఆ రాతిని నిలవబెట్టించాడు. తరువాత వారితో, ఆలోచించుడి, ప్రభువు మనతో చెప్పిన మాటలన్నీయు ఈ రాతికి వినబడెను గనుక అది మన మీద సాక్షిగా ఉండును. మీరు మీ దేవునిని విసర్జించిన యెడల అది మీ మీదకి సాక్షిగా ఉండును అని చెప్పి వారిని ఇండ్లకు పంపించాడు. 110 సంవత్సరముల వయసులో యెహోషువ మృతి పొందాడు. ప్రభువు చేసిన ఉపకారములను గుర్తు చేసుకోవాలి అని యెహోషువ ఇశ్రాయేలీయులకు గుర్తు చేశాడు. ప్రభువు నుండి దూరం వెళ్ళొద్దని యెహోషువ వారిని హెచ్చరించాడు. దేవుడు మనకు ఇచ్చిన ప్రతి మంచి విషయాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు మనకు ఇచ్చిన మంచి కుటుంబం, గృహం, ఆరోగ్యం గుర్తు చేసుకుని సంతోషించాలి. దేవుణ్ణి ద్వేషించే వారితో సహవాసం చేయకూడదు. అలా చేయొద్దు అని ఇశ్రాయేలీయులకు యెహోషువ ఆజ్ఞాపించాడు. మనము కూడా అలాంటి వారితో స్నేహం చేయకుండా దేవుడికే మొదటి స్థానం ఇవ్వాలి. ఆయనకు మొదటి స్థానం ఇస్తే ఆయన సమక్షంలో ఏమడిగినా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. కనుక దేవునికి విధేయతగా జీవిద్దాం. ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.